అయినా కానీ మరలా మరలా వచ్చే అవకాశాలు కూడా కోల్పోతే చివరికి మరణము నరకమే గతి. అయినా అలా ఉండటానికి ఇష్టపడుతున్నావా? జ్ఞాపకం చేసుకోండి, మనము పాపము చేయటం అంటే ఆజ్ఞను అతిక్రమించడమే కాదు, ఇంకా తీవ్రమైన పాపములోకి పడిపోయేటువంటి స్థితి. ఈరోజు చూడండి, మనకి ఆ మత్తయి సువార్త మరి గమనిస్తే రాకడ సూచనల గురించి శిష్యులు చెప్పమన్నప్పుడు ప్రభు చెప్పిన మాటల వాటిలో మొదటి సూచన అంటే ఎంత? ప్రజలు మిమ్మల్ని మోసం చేస్తారంట. అంటే చాలామంది నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేస్తారు కదా. ఆ నమ్మిన వాళ్ళు మోసం చేస్తే మనం గనక మోసపోయాము అంటే, మోసగించబడ్డాము అంటే రాకడలో ఒక సూచన నెరవేరినట్లు లెక్క. గమనించండి, మనకి ఈ మొబైల్ వచ్చిన తర్వాత కొంతమంది ఏం చేస్తారు, మేము కేవైసీ వెరిఫై చేస్తున్నాము, మీకు ఒక ఓటీపీ పంపించాము, దాన్ని మాకు చెప్పండి అంటారు. అంతే, తెలియకుండా మనం ఆ మాట చెప్పామంటే వాళ్ళ అకౌంట్లో ఉన్నటువంటి 1,00,000 రూపాయలు 2 లక్షలు కానీ కష్టపడి సంపాదించుకున్నది కోల్పోయినట్టే లెక్క. మన ఈ మధ్య నేను చర్చికి వెళ్తే ఒక పెద్ద ఆమె ఒక సాక్ష్యం చెబుతుంది. ఏమని? ఆమె మరి ప్రయాణం చేసేటువంటి సమయంలో బంగారు గొలుసు పోగొట్టుకుంది. ఆ తర్వాత ఆమె భర్త చచ్చిపోయాడు, పిల్లలు దూరంగా ఉన్నారు, ఒంటరిగా ఉంటుంది, నీకెందుకు వడ్డీ, నీకు బ్యాంకులో అయితే తక్కువ వడ్డీ వచ్చింది, మేమైతే ఎక్కువ వడ్డీ ఇస్తామని 15 లక్షల రూపాయలు ఆ ముసలమ్మ దగ్గర తీసుకున్నారు. ఒక నెల 2 నెలలు బాగానే ఇచ్చారు. ఆ తర్వాత వడ్డీ ఇవ్వట్లేదు. ఇప్పుడు వడ్డీ లేదు, అసలు కూడా లేదు. అంటే ఏంటి, వీళ్ళంతా కూడా టార్గెట్ చేస్తున్నారు అనమాట. ఎవరిని? పెద్దవాళ్ళుగా, ముసలి వాళ్ళుగా, ఇంకా ఆధారం వీళ్ళకి ఎవరు సపోర్ట్ లేరు, మనం వీళ్ళని మోసం చేయొచ్చు అని. ఇలా మాటి మాటికి మోసగించబడుతున్నామేమో, మాటి మాటికి దేవుడిచ్చేటువంటి అవకాశాన్ని వదులుకుంటున్నామేమో. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకో, దేవుడు మరలా మరలా నీకు అవకాశం ఇవ్వకపోతే వేదనకరమైనటువంటి స్థితిలో అక్కడ ఆ ధనవంతుడు ఎలాగున్నాడో అటువంటి స్థితిలోకి మనం వెళ్ళవలసిన పరిస్థితిలో ఉన్నాం. అయితే మనల్ని అందరినీ విడిపించడానికి ఆయన మరి 30 వెండి నాణ్యాలకు అమ్మబడి తన ప్రాణాన్ని మనందరి కొరకు ఇచ్చాడండి. ఈ సంగతి ఎంతమంది గ్రహిస్తున్నారు వాస్తవంలోకి? ఆ సంగతి గ్రహిద్దాం. దేవా, నువ్వు నా కొరకే గాడిద వంటి నన్ను విడిపించడానికి గొర్రె పిల్లగా నువ్వు వచ్చి బలి అయ్యావు. నీ విలువైన మరి అమూల్యమైన రక్తాన్ని నా కొరకు చిందించావు. ప్రభు, నేను మారు మనసు పొందుతాను, నీ బిడ్డగా మార్పు చెందుతానని విడుదల పొందాలంటే దేవుడు నీ కోసం పిలుస్తూ ఉన్నాడు. అది సువార్త సభలు కావచ్చు, మనం ఆదివారం ఆదివారం ఆయా మందిరాల్లో చెప్పేటువంటి వాక్యాలు కావచ్చు, వాటికి విందాం.
లోబడదాం. దేవుడి రక్షణను మనం పొందుకుందాం. దేవుడు ఉండేటువంటి స్థలంలో, పరలోకంలో దేవుణ్ణి స్తుతిస్తూ ఆ సంతోషంలో పాలు పంచుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరు కూడా అనుగ్రహించునుగాక.
ఆమేన్.